నుంచి, విశాఖపట్నం నుంచి, రాజమండ్రి, మరి కుటుంబాలు, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాలు అన్నీ కూడా రేపటి సమారాధన జయప్రదం చేస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మేము మరి మంత్రి గారు చెప్పినట్టు అన్ని కులాలకి మిత్రులమే మేము. ఏ కులంతో కూడా మాకు విభేదాలు లేవు. ఇవాళ భారతదేశంలో బీసీల యొక్క మరి ఎంతో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ రాజ్యాధికారం తప్ప మరొకటి కాదు మనకి అత్యవసర అవసరం. పార్లమెంట్లో కనుక మనం వెళ్ళగలిగితే, శాసనసభ్యులుగా ఎన్నిక కాగలిగితే మన కమ్యూనిటీస్ అన్నింటినీ కూడా మనం మేలు చేసుకోగలం అనే భావం తప్ప మరొకటి లేదు. దురదృష్టవశాత్తు మరి ఈవేళ ఉన్నటువంటి సంచార జాతులు అన్నీ కూడా ఒకప్పుడు రాజుల దగ్గర చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి వారు. కానీలో వారిలో పోరాట పటిమ తగ్గడం, సంఘీభావం తగ్గడం వల్ల ఇటువంటి కుల సంఘాల ద్వారా మరి ఆత్మీయ సమావేశాలు, మరి విందు కార్యక్రమాలు చేసుకోపోవడం వల్ల వాళ్ళంతా పలచనైపోయి ఈవేళ ప్రభుత్వాలకు లోకువైపోయారు. కానీ ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ మేము తలమానికగా ఉంటాం. అన్ని కులాలని కూడా మా అన్నదమ్ముల కింద భావించి మేము ఈ కార్యక్రమాన్ని మరి భారీ ఎత్తున జరపడానికి కృషి చేస్తున్నటువంటి సచిన్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మరి thank you very much sir, thank you అని అంటారు. తప్పకుండా రేపు అందరూ కూడా ఈ వనభోజనాలకు వచ్చి మీ కుటుంబాలతో మరి మాతో పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
తొలిసారి ఈరోజు అమలాపురం ప్రెస్ సభ్యులందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఆడేం పెట్టాడు మైక్.
అలాగే ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం, గత మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఈ వన సమారాధన అనేది జరపడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో యాభై వేల మంది పైబడి రావటం, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ సైలెన్సర్లు కానీ ఎక్కడ చిన్న చిన్న అపశృతులు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో అందరూ చేరుకోవడం జరిగింది ఆ రోజున. మరి శెట్టిబలిజ సంఘీయులు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కూడా లక్ష మంది దాటి రావటం, ఆ లక్ష మంది దాటి లక్ష ఇరవై వేల మంది వరకు రావటం, అప్పుడు కూడా ఏది చిన్న అపశృతి జరగకుండా ఏ సైలెన్సర్లు తీయకుండా యువత మరి పెద్దవాళ్ళు అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు అరవై వేల మంది దాటి రావటం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మనం చూడటం జరిగింది. మరి ఈ సంవత్సరం మరి రేపు అనగా ఇరవై నాలుగో తారీఖు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఈ యొక్క వన సమారాధన జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎవరికైనా పిలుపులు అందకపోతే ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులకి ఇదే పిలుపుగా భావించి రేపు మరి అందరూ కూడా స్థానిక అమలాపురం ఎత్తు రోడ్డు దగ్గర సత్యం సత్యం తల్లి గుడి వద్ద ఈ యొక్క వన సమారాధన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువత అందరూ కూడా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా సెంటర్లో రౌండ్లు వేయటం కానీ, జీరో కట్లు వేయటం కానీ, పబ్లిక్ని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణంలో రేపు చేరుకోవటం, అలాగే అక్కడ నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత రెండు సంవత్సరాల్లో కూడా ఇటు పోలీసులు, ఇటు విలేకరులు అందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. మరి ఈసారి కూడా మీ అందరి సహకారం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వన సమారాధనలో ఇంటెన్షన్ ఏమీ లేదు, కేవలం అందరూ ఐక్యతగా ఉంటాం, కులం ఐక్యతగా ఉంటాం, అలాగే ఇతర కులాలతో సఖ్యతగా ఉంటాం, ఒకటే ఎజెండా. మరి అదే మేము మా పెద్దలం కానీ మేము కానీ అందరం కూడా అదే అక్కడ చెప్తాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క విలేకరులు అందరూ ఇక్కడికి వచ్చి మరి మీ మీ యొక్క మీ ద్వారా మా పిలుపుని అందజేద్దామని చెప్పి, అలాగే ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలని పిలుపునిద్దామని చెప్పి ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క విలేకరు సోదరుడికి పేరు పేరున నా నమస్కారాలు.